R R six news కి స్వాగతం. ఉదయగిరి మండల కేంద్రంలోని సినిమా హాల్ సెంటర్ నందు నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో శనివారం ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోడ్డుపై నిలిచిన మురుగునీటిని, బురదను పంచాయతీ కార్మికులతో కలిసి స్వయంగా శుభ్రం చేశారు. డ్రైనేజీలో ఉన్న పూడికను తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత అని తెలిపారు. ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందన్నారు. ప్రతి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు.
ఫోన్ నెంబర్ రాసేవా దాంట్లో?
తద్వారా వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవచ్చని తెలిపారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీలో పాల్గొన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సిహెచ్ బయ్యన్న, ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శి, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్స్, అంగన్వాడీ సిబ్బంది, టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
దాని ముందు ఎంత
కాదమ్మా, ఎట్లాంటి ఒకసారి మీరు మీ మీ మేస్త్రి ఎవరు? కాదు, ఇప్పుడు సరే మేము అండర్ గ్రౌండ్ డ్రైన్ గురించి మాట్లాడాము ఇప్పుడు దాకా కదా అయిపోయింది. ఇప్పుడు ఉన్న డ్రైన్ లో మెటీరియల్ వేస్తున్నారు కదా, వాటర్ బాటిల్ అని చెత్త చెదారం వేస్తున్నారు కదా, మీరు రోజు చేస్తారా పని? ఇది ఎప్పుడు చేస్తారు? ఇప్పుడు మీ షెడ్యూల్ ఏంది?
కాలువలు తీస్తాం సార్, రోజు మార్చి రోజు ఒక కాలువ ఒక ఒక ఏరియా నుంచి తీసుకుంటా వస్తాం,
రోజు మార్చి రోజు కాలువ తీస్తారా? దాంట్లో నుంచి పూడిక తీస్తారు, పూడిక తీసి దాన్ని అక్కడి నుంచి ట్రాక్టర్లు ఎక్కిచ్చేస్తారు దాన్ని.
తీస్తాం, ట్రాక్టర్లు తీస్తాం, ఎక్కించేస్తాం,
నీళ్ళు కదులుతాయి ఎప్పుడన్నా?
పంపిస్తాం సార్. వెళ్తాయి అంతే అంతే సార్, పూర్తిగా పోవు సార్.
గ్రావిటీ మొత్తం పోవు, పూర్తిగా పోవు,
ఏదో ఊరు మొత్తంలో రెండు మూడు కాలువలు తప్ప మొత్తం బ్లాక్ సార్, కాలువలు లేవు అసలు.
మొత్తం బ్లాక్ అయిపోయింది, కాలువ మొత్తం బ్లాక్ అయిపోయింది.
ఇప్పుడు ఎప్పుడో
మీరు ఏంటంటే మీరు చేసే పని ఏంది, దాంట్లో చెత్త తీస్తున్నారు అంతే, పూడిక తీస్తున్నారు, అవి తీసేస్తారు అంతే.
ప్రస్తుతానికి వాటర్
ఇంకా అంతకుమించి మీరు చేయాలి కూడా ఏం లేదు, గ్రావిటీ లేదు కాబట్టి నీళ్లు పోవు,
ఇదే స్మెల్ సార్, సైడ్ వేసుకుంటారు ఊరంతా.
కాలువలు పూడిగా తీస్తారు, అది ఆరే వరకు తీ ట్రాక్టర్లో వేయడానికి లేదు, అది ఆరడానికి పైన పెడతారు రోడ్డు పైన.
పైన పెడతారు.
అది ఆరడానికి ఒక టూ డేస్ గ్యాప్ ఇస్తారు, one and half day two days gap ట్రాక్టర్లు వేస్తారు.
అవును అవును అవును.
ఆ మధ్యలో కుక్కలు ఇవి ఆవులు అవి మళ్ళీ తోస్తాయి.
మళ్ళీ కొంత తోసేస్తారు, కొంత తోసేస్తారు, అది ఉంటుందిలే, కొంత ఉంటుంది.
ఆటోలు ఆటోలు ఎక్కువ, ఆటోలు బైక్. అది ప్లస్ ఏంటంటే ప్లస్ ఏంటంటే వీళ్ళ స్టాఫ్ కూడా సరిపోవట్లేదు.
అంటే ఒక టెన్ పర్సెంట్ తోస్తారులే, టెన్ ట్వంటీ పర్సెంట్. స్టాఫ్ ఇరవై మంది ఉన్నారు కదా, ఇంకెంతమంది కావాలి స్టాఫ్?
లేదన్న సరిపోదు,
దానివల్ల ఉపయోగం ఏంది? ఎంతమంది స్టాఫ్ ఉంటే ఏడు అసలు సిస్టమే సరిగా లేదు.
సిస్టమ్ కూడా సరిగ్గా లేదు.
స్టాఫ్ పెట్టుకుని ఉపయోగం ఏంది? మనం మనం సిస్టమే సరిగా చేసి
ఏం జరుగుతుంది సార్?
సార్ అవును సార్.
ఈ స్టెప్ వేసారు, దానివల్ల బ్లాక్ ఉంది. ఆ స్టెప్ లైట్ స్టెప్ అన్న వేసి ఉండాలా, లేదంటే బ్లాక్ చేశారు.
అవును సార్.
ఇక్కడ చూస్తే పైకి వచ్చేస్తున్నాయి ఇంక నీళ్ళని
ఇది లోపల కింద డ్రైన్ ఉంది సార్, దాని గురించి కాదు సార్, మనం ఏంటంటే
ఉంది కానీ బ్లాక్ చేశారు. అసలు ఇదంతా దీన్ని ఎట్లా చేయాలో ప్లాన్.
ఇంకొద్ది ముందు పోండి.
నెల అయిందా?
పని చేయాలరా, జరుగుతున్నట్టు.
ఇదంతా బ్లాక్ చేసి ఆడదాకా ఈ నీళ్ళు ఈ నీళ్ళన్నీ రోడ్డు మీదకి వచ్చా.
చేయాలి సార్.
పెద్ద కాలువ, పెద్ద కాలువ ఇది.
ఎక్కడ ఈ కాలువ
ఎప్పుడు ఎప్పుడు
కాలువ ఉంది సార్, అవతల నుంచి ఉంది.
మొత్తం క్లోజ్ చేస్తారు ఇది.
ఇక్కడ క్లోజ్ అయింది, ఆడుంది, ఆ నుంచి కిందాకుంది.
ఇప్పుడు ఇప్పుడు అందరు ఇల్లు కడతారు.
ఇదంతా ఎంక్రోచ్మెంట్, ఇది మొత్తం క్లోజ్ చేసి పారేశారు మొత్తం.
అప్పుడు విజయనగరం
వచ్చి మా మేస్త్రి వచ్చి ఉదయం తీపిస్తే సాయంత్రం అయినా ఎత్తేస్తాడు, లేదంటే ఉదయాన్నే ఎత్తేస్తాడు.
ఇప్పుడు మూడు బండ్లు
పచ్చి పచ్చిగా ఎత్తేస్తాడు సార్. మేము ఎత్తుతున్నాం.
కాదు,
ఎత్తుతున్నారు.
వీళ్ళంతా ఈ ఏరియా
అంటే వీళ్ళకి ఏదైనా చెత్త వేసుకునే దానికి ఏమైనా ఉంటే ఈజీ అవుతాం కదా.
డస్ట్బిన్స్ నేను అడిగాను.
ఇంతకు ముందు అన్నా నాలుగు రోజులు మూడు రోజులు
అది కాదు నేను అనేది, దాన్ని క్లీన్ చేసినప్పుడు బెట్ ఉంటది కదా, ఆ బెట్ ఏదైనా డబ్బాలు వేసుకొని పోసి
వచ్చేటప్పుడు కాలువ కట్టింది నా సైడ్ మొత్తం పూడిపోయింది. ఈ ఇల్లులన్నీ కొత్త కట్టింది.
ఎక్కడ కాలువ కట్టారా?
ఇదంతా కాలువ. జరగ జరగ జరగండి.
మా చెప్పు.
ఇప్పుడు ఎవరు క్లీన్ అవన్నీ ఎవరు క్లీన్ చేస్తారు తర్వాత?
మేమే
ఎంత మంది ఉన్నారు మీరు?
చెప్పు.
ఇన్ని రోజులు ఎందుకు పెట్టారు దీన్ని?
చేస్తున్నాం సార్, రోజు మాస్టర్ చేస్తున్నాం.
ఇప్పుడు దీంట్లో ఏ అని చెప్పేది, ఏ ఏ తెలుసుకోవాలి కదా.
చెప్పుకోవాలి కదా
వార్డ్ నెంబర్ మరి ఏ కూడా చూసుకోవాలి కదా నువ్వు. చెప్పు.
నేను మామూలుగా ఫోన్ చేస్తే ఈ రోజు చెప్తే రేపు వస్తాను సార్ తీయమని చెప్తే రెండు రోజులు ఒకసారి అట్లా రారు.
మనకు కూడా బాధ్యత ఉండాలమ్మా. ఇప్పుడు నేనేమంటున్నాను చెప్పేది, ఇప్పుడు ఇవ ఇవన్నీ చెత్త అంతా దీంట్లో వేసి వాళ్ళ రోజు చేయమంటే ఇప్పుడు మనకు బా మనకు కూడా బాధ్యత ఉండాలిగా,
చెప్పినా కానీ వాళ్ళు చెత్త వేసి కాదు సార్, పైన పైనుంచి వస్తుంది సార్ ఇదంతా,
సార్.
మనం కూడా క్లీన్ గా పెట్టుకోవాలిగా.
చెప్పకపోయినా మేమైతే వచ్చి తీస్తాము.
పైనుంచి వచ్చేది.
వస్తున్నారు.
వీళ్ళు వచ్చి మామూలుగా మూటలు కట్టేది దీంట్లోనే వేసేస్తారు.
ఇద్దరు వస్తారు సార్,
ఎన్ని తరాలు చేశారు సార్. ఓనర్ల కాడ గ్లాసులు అదే పనిగా వాళ్ళు వేసేస్తారు.
రెండు రోజులు ఒకసారి అంటే లేదు సార్, పది రోజులు ఒకసారి, పన్నెండు రోజులు ఒకసారి.
మేము తీసే దాచి మళ్ళీ అప్పటికప్పుడే
సార్ మేస్త్రి ఆయన సార్, శ్రీకాంత్ అని. శ్రీకాంత్ ఇట్రానా
అవన్నీ అప్పుడప్పుడే ఎత్తేస్తారు. ఉదయం తీస్తే మధ్యాహ్నానికి ఎత్తేస్తారు సార్. మళ్ళీ మా మీదే తప్పు చెప్తుండ్రే.
ముందుకు రా. ఇతనే సార్ మేస్త్రి.
మేస్త్రి నువ్వేనా? అది కాదా, ఒకటి ఒక నిమిషం.
ఉదయం తీస్తే మధ్యాహ్నం
మన మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఈ కార్యక్రమం పెట్టింది ఎందుకంటే, ఇప్పుడు మనం కార్యక్రమం పార్టిసిపేట్ చేస్తున్నాం, బాగానే ఉంది. ఈ రోజు చేసిన కార్యక్రమం వల్ల మనం ఏం తెలుసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. ఏడ ఊరుకో ఏడ ఆడాడు తిరిగేసి పోవడం కాదు ఇది. ఇప్పుడు రెండు విషయాలు ఏడ, ఒకటే కాలువలో ఇవన్నీ వేయకూడదు. అది ఎవరు వార్డు మెంబర్ నువ్వు చూసుకోవాలి. వార్డు మెంబర్ అప్పుడప్పుడు వాక్ చేస్తే ఏడ ఎవరు వేస్తున్నారు చూసి అయ్యా ఏమాకండి అని చెప్పి వాళ్ళకి ఏదో డస్ట్ బిన్లు పెట్టారా ఈడ?
లేదు సార్.
లేదు సార్, బండి వస్తుంది సార్, రోజు మార్చి రోజు బండి వస్తుంది.
మరి ఏడేస్తారు వాళ్ళు డస్ట్ బిన్లు పెట్టకపోతే? ఆ బండిలో వేయచ్చు కదా. ఏడు వేసిన వాడికి ఫైన్లు ఏం లేకపోతే సరిపోద్ది. ఎవరు వేస్తున్నాడో చూసి అదే నువ్వు కంట్రోల్ చేసుకో. కంట్రోల్ చేసుకో. నీళ్లు కానీ పోకపోతే ఎక్కడైనా బ్లాక్ ఉన్నప్పుడు వాళ్ళు పిలిచే రోజు క్లీనింగ్ అనేది నీ బాధ్యత. అది మనం కూడా మారాలిగా, మనం కూడా బాధ్యత తీసుకోవాలిగా. మన ఇంటి పక్కన డ్రైన్ పోతా ఉంటే అన్ని అన్ని వాళ్ళ మీద పెడితే ఏడవుతాయి?
సార్.
అది పంచాయతీ పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఇది ఏడ నీళ్లు మూవ్ అవ్వట్లేదు, దీని నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. ఈ రోజు ఈ రోజు ప్రోగ్రామ్ పెట్టింది ఎందుకు?
పైపులు ఉన్నాయి సార్, నీళ్ళ పైపులు.
దీని నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం, మనం ఏం చేయాలా, రాబోయే రోజుల్లో ఏం చేయాలనేది ఇంపార్టెంట్. సారు ఈ ప్రోగ్రామ్ చేయడం ఉద్దేశం అది, అంతేగాని ఊరికే మనం ఊరికే పోగైపోయి కాసేపు ఫోటోలు దిగేసి పోవడం కాదు. దీని నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం? ఇప్పుడు ఈ విధంగా నీళ్లు బ్లాక్ అయిపోయినాయి, ఆ బ్లాక్ ఎక్కడుందో కనీసం చూసి ఆ నీళ్లు పోతా ఉంటే కదా.
అవును సార్, టర్నింగ్లు కానీ
ఇప్పుడు ఈ రకంగా అన్ని వేసేసే దాంట్లో ఈ విధంగా బ్లాక్ చేసేసుకుంటే, మొన్న కూడా ఈ మధ్య నేను ఉదయగిరిలో చూశాను ఆడ వేరే చోట, మన ఏ కాలనీలో బ్రదర్ రియాజ్ భాయ్ ఏ కాలనీ మనం చూసిందే, అక్కడ కొద్దిగా క్లీన్ చేయించారు, కొద్దిగా కొద్దిగా క్లీన్ చేయించారు.
మన షబీర్ కాలనీ సార్, పైన దిలార్ భాయ్ ఇది చేయించారు సార్, చేసి నెక్స్ట్
సూర్య చేపించాను
కనీసం వారానికి ఒకసారి నెలకు ఒకసారి అయినా చేస్తే కదమ్మా మెయింటెనెన్స్ చేయాల్సిన బాధ్యత. ఇప్పుడు వాళ్ళు ఎంతమంది ఉన్నారు నీకు స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
సార్. ఇరవై ఒక్క మంది ఉన్నారు సార్, పద్దెనిమిది ఇరవై ఒక్క మంది
సార్. సార్ యాక్చువల్ గా ఈ డ్రైనేజెస్ మొత్తం up and down sir, up and down drainages కింద ఫ్లోరింగ్ దెబ్బతిని ఉన్నది.
సరే పారవు సార్.
వీళ్ళు హౌసెస్ కట్టే వాళ్ళు మెయిన్ ఏం చేస్తారంటే వాళ్ళ స్టెప్స్ తీసుకుని వచ్చి డ్రైనేజ్ మీద పెడతారు.
బ్లాక్ చేసేస్తున్నారు అక్కడక్కడ.
ఇప్పుడు బ్లాక్ అయిపోద్ది.
ప్లస్ గ్రావిటీ కూడా లేదు,
వీళ్ళు ఇప్పుడు మనము మనం పోవాల్సి ఎలా గ్రావిటీ లేదు.
గ్రావిటీ లేదు, వెనక
పాత డ్రైనేజ్లు సార్ ఇవన్నీ.
అది వెనక దండేస్తున్నాయి.
యాక్చువల్ గా టౌన్ లో సార్ నాలుగు మెయిన్ స్ట్రీట్లకి మెయిన్ డ్రైనేజెస్ నాలుగు కానీ తీసుకుని వస్తే పెద్ద డ్రైనేజ్లు పెట్టి.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మన జర్నలిస్ట్ మిత్రులకి ధన్యవాదాలు. ఈ రోజున స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఉదయగిరి టౌన్లో డ్రైన్ క్లీనప్ అనే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దీనికి రాకపోయే ముందు జలదంకి మండలంలో కూడా ఒక చిన్న కార్యక్రమం చేసుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అవేర్నెస్ కల్పించడానికి. అంటే మనం ఉదయగిరి టౌన్ కానీ తీసుకుంటే ఎక్కడ కూడా చాలా వరకు ట్రైన్లన్నీ క్లోజ్ అయిపోయిన పరిస్థితి, అవుట్లెట్ లేదు. అంటే ఎంక్రోచ్మెంట్స్, ఒక రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటి ముందున్న కాలువకి పూర్తిగా స్పేస్ ఇవ్వకుండా ఎక్కడికక్కడ మనం బ్లాక్ చేసుకుంటూ పోయిన దానివల్ల ఈ పరిస్థితి వచ్చింది మనకు. దీనికి permanent solution underground drain వేయడం ఒకటే పర్మనెంట్ సొల్యూషను. దానికి ఎస్టిమేట్స్ రెడీ చేయమని చెప్పాను. డిపిఆర్ రెడీ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనీసం ఒక మూడు స్ట్రీట్లు నాలుగు స్ట్రీట్లు అన్న మనం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది దాదాపుగా గత నలభై ఏళ్ళుగా ఉన్న సమస్య, పెద్ద సమస్య. మీరు చూసారు, ఇప్పుడు మనం చేసేటప్పుడు కూడా ఏ డ్రైన్ చూసినా కూడా డ్రైన్ నిండా వేస్ట్ చేసేస్తున్నారు, ఇంట్లో వాళ్ళు వేస్ట్ చేస్తున్నారు. కనీసం మన ఉదయగిరి టౌన్లో ఉన్న ప్రజలకు కూడా నా విజ్ఞప్తి, బాధ్యత పంచాయతీది, పంచాయతీలో ఉన్న వర్కర్స్ వాళ్ళదే కాదు, మంద కూడా బాధ్యత ఉంటుంది, నాయకుల మీద బాధ్యత ఉంటుంది, ఆ వార్డు మెంబర్ మీద బాధ్యత ఉంటుంది, పంచాయతీ సెక్రటరీ మీద బాధ్యత ఉంటుంది, అక్కడ ఉన్న స్టూడెంట్స్ పిల్లలు కానీ వాళ్ళ మీద కూడా బాధ్యత ఉంటుంది. మన అందరం కూడా బాధ్యత తీసుకొని రే ఇది చేయకూడదు, ఈ డ్రైన్లో మనం అన్ని వేసి ఫిల్ చేసేయకూడదు, వాటర్ స్టాగ్నెట్ అయిపోతుంది అనేది ఆలోచన చేసి మనం కూడా బాధ్యతగా ముందుకెళ్తే తప్పితే ఈ సమస్య పరిష్కారం కాదు.
రేపు పొద్దున అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చేంత వరకు కనీసం మీరు వేస్టేజ్ దాంట్లో వేయకుండా ఎక్కడన్నా అవకాశం ఉంటే అవుట్లెట్ గానీ మనం కానీ దొరికితే మనకు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద కమ్యూనిటీ సోక్ పిట్స్ అని చేసుకునే దానికి అవకాశం ఉంది. మనం గాన అవుట్లెట్ ఎక్కడన్నా బ్లాక్ అయిందని కానీ అనుకుంటే ఒక డెబ్బై ఐదు వేలతోటే, డెబ్బై ఐదు వేలు కదండి ఎంఆర్డీఓ గారు, డెబ్బై ఐదు వేలతోటే కమ్యూనిటీ సోక్ పిట్ ఒకటి కానీ మనకన్నా స్పేస్ ఉంటే అక్కడే కానీ మనం కానీ క్రియేట్ చేసుకోగలిగితే ఒక గుంత పెద్ద గుంతలాగా చేసుకుంటే ఆ కమ్యూనిటీ సోక్ పిట్ లోకి అవుట్లెట్ వస్తుంది. అట్లీస్ట్ అవుట్లెట్ వస్తే ఆ నీళ్లు కొంతవరకు ఆడ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దాని దాని గురించి కూడా ఆలోచించేద్దాం అండి. ఇక్కడ ఏదన్నా కానీ ఎక్కడైనా కానీ మనకు కానీ ఉంటే అవకాశం ఉంటే అవుట్లెట్ కమ్యూనిటీ సోక్ పిట్ కట్టేదానికి. సో వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కంప్లీట్ గా డ్రైన్ రీబిల్డ్ అని చేయాలి. క్రౌడెడ్ అయిపోయింది ఉదయగిరి టౌన్ అనేది, ఇల్లు కూడా ఇంకెక్కడా కూడా స్పేస్ ఉండే పరిస్థితి లేదు. ఒక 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 ఇంటి మీద ఒక ఇల్లు కట్టేసి ఇక్కడ ఎక్కడా కూడా మధ్యలో స్పేస్ కూడా లేదు, మొత్తం స్టాగ్నెంట్ అయిపోయింది ఇది. నేను నా విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి టౌన్ లో ఉన్న ప్రజలకు కూడా దయచేసి కొత్త ఇల్లు, కొత్తగా కట్టుకునే ఇల్లు కానీ మనం ఈబోయే కాలనీలు కానీ కొద్దిగా అవే వెళ్దాం మనం. ఇప్పుడు మనం హైవే హైవే ఉంది, హైవే కానుకొని కానీ లేకపోతే కొత్త కమ్యూనిటీ మనం బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతసేపటికి ఇక్కడే ఇక్కడిక్కడే ఈ సందుల్లోనే ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తిగా మనం డెవలప్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతాం. ఒకదాని మీద ఒకటి ఉందంటే రేపు పొద్దున అండర్ గ్రౌండ్ డ్రైన్ వేయాలన్నా కూడా మొత్తం బ్లాక్ చేయాల్సిన పరిస్థితి అయిపోద్ది. అందుకని అందరం కూడా మనందరం కూడా నాయకులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా బాధ్యత తీసుకుంటే కానీ ఈ సమస్యకు పరిష్కారం లేదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నాయకులు కానీ అందరికీ కూడా ఈ శానిటరీ, ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి కూడా మనం గైడ్ చేయాల్సిన అవసరం ఉంది. అన్ని కూడా వాళ్ళ మీద మనం ఆధారపడే పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళు కూడా కొన్ని సమస్యలు మన దృష్టి తీసుకొచ్చారు, వాళ్ళకు కూడా మనం అండగా ఉండడం నిలుస్తుందని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.